ఇంకో కొన్ని విషయాలు ముగింపుగా చిరంజీవి మార్కండేయ శర్మ గురించి చెప్పేటటువంటి మాటలు ఉన్నాయి. ఆన్ the whole అతని గురించి చెప్పాలంటే అతని కళ్ళలో ఒక మెరుపు ఉంది, మధురమైన కంఠం ఉంది, స్పందించేటటువంటి వెన్నపూస వంటి హృదయం ఉంది. ఇతని నోటి నుంచి ఒక అపశ మృదుభాషిత్వం ఉంది. అంటే నోటి నుంచి ఒక అపశబ్దం కూడా రాదు. మన శేష శేషగిరిరావు గారు కూడా ఇదే మాట చెప్పారు. నేను గమనించింది అంటే వాడికి ఒకవేళ మానవ సహజంగా ఏదైనా కోపమో డిసప్పాయింట్మెంట్ అవసరం అయితే he keeps silent, అంతే. అది గొప్ప లక్షణం. అంతేకాకుండా ఇది ఒక తెగింపు, ఒక సాహస ప్రవృత్తి ఉంది. ఆధ్యాత్మికంగా చాలా ఉగ్రమైన లక్షణం ఉంది. అందుకోసం ఆధ్యాత్మిక ఉగ్రవాది అనే మాట అనవలసి వస్తుంది. అందుచేత ఇతనికి సెన్స్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఉంది. అందుచేత on the whole Chiranjeevi Markandeya Sharma నీ గురించి చెప్పాలంటే ఒక ముక్కలో సమానులలో అసమానుడు, ఎమాంగ్ ఈక్వల్స్ is unequal అని చెప్పవచ్చును. ఈ మాటలు కూడా పై చెప్పినటువంటి వాడికి ఎడిషనల్గా చెప్పాను. ఓం నమో భగవతే శ్రీ.